హాయ్, హలో, నమస్తే, welcome to Global 360 TV. నేను మీ కొండల్ వేముల. ఈరోజు ఒక ప్రత్యేకమైన అంశాన్ని మీ ముందుకు తీసుకొస్తున్నాను. అది ఏమిటంటే, జనరల్ అడ్మినిస్ట్రేషన్ అంటే GAD. ఈ శాఖ అత్యంత కీలకమైన శాఖ. అడ్మినిస్ట్రేషన్ అంటే పరిపాలన, నిర్వహణ ముఖ్యమైన అంశాలుగా చెప్పవచ్చు. ప్రభుత్వానికి సంబంధించిన ఏ ఫైల్ అయినా ముందుగా GADకి వెళ్ళాల్సిందే. ఇక్కడ అప్రూవ్ అయిన తర్వాతనే ఏదైనా సాధ్యమవుతుంది. గవర్నమెంట్ ఆర్డర్స్ కూడా ఈ శాఖనే అప్రూవ్ చేస్తుంది. రాష్ట్రాభివృద్ధిలో ఏ ఏ పథకం ఎలా కొనసాగించాలి, దానికి అయ్యే బడ్జెట్ లాంటి కీలకమైన అంశాలు సైతం GADలోనే డిసైడ్ అవుతాయి. అంతటి విశిష్టమైన అధికారం ఈ శాఖకు ఉంటుంది. అయితే ఇలాంటి కీలకమైన శాఖను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన ఆధీనంలో ఉంచుకున్నారు. ఇలా ఎందుకు తన వద్దే ఉంచుకున్నారు అన్న విషయంపై రకరకాల వాదనలు కూడా వినిపిస్తున్నాయి. ఇతరుల మీద నమ్మకం లేకపోవడం, లేదా ఈ శాఖ అధికారాలు దుర్వినియోగం అవుతాయనే జాగ్రత్త కోసం, లేక ఇతరులకు అప్పగిస్తే తన ప్రాబల్యం తగ్గుతుందేమో అన్న అనుమానం కూడా కావచ్చని విశ్లేషకులు అంటున్నారు. ఏది ఏమైనా ముఖ్యమంత్రిగా గురుతర బాధ్యతలు నిర్వహిస్తూ ఇలాంటి ముఖ్యమైన శాఖలను కూడా మేనేజ్ చేయడం క్లిష్టమైన ప్రక్రియ అవుతుందనే అభిప్రాయాలు అన్ని వర్గాల నుంచి వ్యక్తమవుతున్నాయి. 2023 డిసెంబర్లో తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం రేవంత్ రెడ్డి తన మంత్రివర్గాన్ని విస్తరించారు. ఇదే తరుణంలో ఆయన జనరల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ, land order, municipal administration and urban development వంటి కీలకమైన అత్యంత ముఖ్య శాఖలను స్వయంగా పర్యవేక్షించడానికి తన వద్దే ఉంచుకున్నారు. స్వయంగా ముఖ్య శాఖలు కొనసాగిస్తున్నాడు. ఎందుకంటే ఈ శాఖల్లో తగినంత నియంత్రణ కావాలని రేవంత్ భావిస్తున్నాడని అనేక వార్తలు కూడా వచ్చాయి, విశ్లేషణలు కూడా ఉన్నాయి. ఉదాహరణకు 2025 జూన్లో ముగ్గురు కొత్త మంత్రులకు శాఖలు కేటాయించినప్పుడు కూడా ఆయన GADని మాత్రం తన వద్దే ఉంచుకున్నారు. అయితే GAD లాంటి ప్రశాసన సర్కారుకు సార్వత్రికలుగా కీలక శాఖను తన వద్దే ఉంచుకోవడంతో ముఖ్యమైన నిర్ణయాలపై ప్రత్యక్ష నియంత్రణను చూపించవచ్చని రేవంత్ ఆశిస్తున్నాడని విశ్లేషకులు అంటున్నారు. కాగా తన నిర్ణయాలను వేగవంతం చేయడానికి, రాజకీయ నిర్వహణ పరమైన నియంత్రణ పెంచడానికి ఈ శాఖను తన వద్దే ఉంచుకున్నట్లు కూడా తెలుస్తుంది. ముఖ్యమైన పోలీస్, సెక్యూరిటీ, కార్యదర్శి, బ్యూరోక్రాటిక్ అంశాలలో ప్రత్యక్ష ఆడిట్ ఉండాలని ఆయన భావిస్తున్నట్లు కథనాలు వెలువడ్డాయి. దీంతో ఆయన ఇతర మంత్రివర్గ సహచరులకు ముఖ్యమైన శాఖలు నా అధీనంతోనే నడుస్తాయన్న సంకేతాన్ని పంపినట్లు అవుతుందని చెప్పవచ్చు. జిఏడి ప్రత్యేకంగా అవినీతిపరమైన అన్ని ప్రత్యక్ష కేసులు లేవనని చెప్పలేము. కానీ కొన్ని ప్రకటిత సమస్యలు కనిపిస్తున్నాయి. ఒక వార్తా కథనం ప్రకారం Telangana vigilance and enforcement department ద్వారా 2014 నుండి సుమారు 660 విచారణ నివేదికలు ఈ శాఖ ద్వారా పంపబడ్డాయంటూ, వాటిలో యాక్షన్ టెక్నిక్ రిపోర్ట్లు చాలా తక్కువ ఉన్నాయని కూడా తేలింది. మరొక వార్తలో అవినీతి విచారణ ఎదురైన అధికారుల పదోన్నతులు ఉండకూడదు అంటూ ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ దీనిపై ప్రభుత్వం కోరడంతో అధికారులపై అవినీతి విచారణలు జరిగినా వారిపై ఎలాంటి చర్యలు తీసుకొనబడలేదు అన్న విమర్శలు భారీ ఎత్తున వచ్చాయి. అలాగే ప్రజలకు సేవలు అందించే సమయంలో కొన్ని లోపాలు ఉన్నాయని స్పష్టంగా తేలింది. అలాగే బ్యూరోక్రాట్స్ కమిషన్ సంబంధిత యాక్సెస్ లేదని విమర్శలు కూడా ఉన్నాయి. ఈ విధంగా జిఏడిలో నియామకాలు, పోస్టింగ్లు, అడ్మినిస్ట్రేటివ్ ఆడిట్లు, ఏటీఆర్లు సమయానికి రాకపోవడం, అధికారుల అవినీతిని అరికట్టడంలో విఫలమైందనే విమర్శలు కూడా ఉన్నాయి. కీలకమైన బాధ్యతలు కలిగిన పోస్టుల్లో కారుణ్య నియామకాలు, అధికారులకు అధికత్వం ఇవ్వడంతో లంచం చేతులు మారినట్లు ఇలాంటి వ్యవహారాలు పెరిగాయన్నది ఒక విమర్శ. నియామక సమాచారం లెక్కలకే కాకుండా ప్లేస్మెంట్, బదిలీలు, కావాల్సిన ప్రమాణాలు లేకుండా పోస్టింగులు ఇవ్వడం లాంటివి కూడా జరిగాయి. ఇక విచారణలు జరుగుతున్న సమయంలో కూడా ఏటీఆర్లు సమయానికి అందకపోవడం, అనామకంగా వాయిదా పడడం ఇలాంటివి జరిగాయి. అలాగే విద్యుత్ పరీక్షల ఫలితాలు, ప్రమోషన్ని వేగవంతం చేయడం కోసం మరిన్ని అవినీతి వ్యవహారాలు జరిగాయని విమర్శలు కూడా ఉన్నాయి.
ప్రభుత్వంలో అన్ని శాఖలు నా చేతుల్లోనే ఉండాలి అనే భావనతో ముఖ్యమంత్రి ఉండడం వలన నియంత్రణ అధికమవుతూ ఎన్నెన్నో సమస్యలు ఎదురయ్యే ప్రమాదం కూడా ఏర్పడుతుంది. జిఏడిలో అవినీతి తీవ్రతను తగ్గించుకునేందుకు కొన్ని మార్గాలు అనుసరించవచ్చు. ప్రమాణబద్ధమైన నియామక విధానం, పోస్టింగు, బదిలీలపైన స్పష్టమైన క్రమబద్ధత ఉండాలి. కాంట్రాక్టు నియామకాలు స్పష్టంగా ఉండాలి. అలాగే ప్రమాణాలు ఉల్లంఘించిన వాళ్ళపై కఠిన చర్యలు కూడా ఉండాలి. విచారణలు వేగవంతం చేయగలగాలి. ఏటీఆర్లు సమయానికి ఇవ్వడం, సంబంధిత సమాచారాన్ని ప్రజలకు అందుబాటులో ఉంచడం, ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలను ఎప్పటికప్పుడు బహిర్గతం చేయడం, ప్రజాహిత పోర్టల్ ఫిర్యాదుల మెకానిజం పర్ఫెక్ట్గా నిర్వహించడం, ప్రజలు నేరుగా ఫిర్యాదుల పంపిణీ చేయగలగాలి. ఫిర్యాదులపై అధికారుల స్పందన తక్షణమే ఉండాలి. స్వతంత్ర ఆడిట్ అండ్ మానిటరింగ్ కూడా ఉండాలి. శాఖల్లో నిర్వహించిన కీలక చర్యలపై స్వతంత్ర ఆడిట్ కూడా జరగాలి. మానిటరింగ్ ఫలితాలు పబ్లిక్గా ఉండాలి. అవినీతి బాధితులు అలాగే ప్రమోషనల్ పోస్టింగ్స్ ఉన్న అధికారులపై చర్యలు వేగంగా తీసుకోవాలి. పారదర్శకత పెరగాలి. జిల్లా, మండల స్థాయిల్లో పబ్లిక్ రివ్యూ సమావేశాలు నిర్వహించాలి. సేవలపై నమోదైన ఫిర్యాదుల సంఖ్య, పరిష్కారాల సంఖ్య తదితర వివరాలు వెల్లడించాలి. అప్పుడే జిఏడి ప్రక్షాళన జరుగుతుంది. అలాగే ఇలాంటి కీలక శాఖలను సమర్థులైన వారికి అప్పగించాలని Forum for Anti Corruption and Human Rights సంస్థ ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సూచిస్తుంది. మరి ఇలాంటి ఎన్నో విశ్లేషణలతో మీ ముందుకు వస్తుంది global 360 TV. కావున గ్లోబల్ 360 టీవీని సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి షేర్ చేయండి. గ్లోబల్ 360 టీవీని చూడండి. నమస్తే, సెలవు.